Hi friends, welcome to Jyothisri homelyvlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇప్పుడైతే మీ అందరితో ఒక విషయం అయితే షేర్ చేసుకోబోతున్నానండి. ఏంటంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఏంటంటే నాకు యూట్యూబ్ నుంచి అయితే గూగుల్ పిన్ అయితే వచ్చిందండి. ఇదైతే ఈరోజే వచ్చింది, అందుకోసమనే మీతో కూడా వీడియో అనేది షేర్ చేస్తున్నానండి. ఇంకా ఇది ఫ్రంట్ కెమెరా వల్ల ఇలా కనబడుతుందండి. గూగుల్ యాడ్సెన్స్ అని వస్తుందండి మనకి యూట్యూబ్ నుంచి అయితే. ఇది రావాలంటే మనకి ఏంటంటే four thousand hours thousand subscribers అయితే అవ్వాలండి. ఇంకా four thousand hours thousand subscribers అయితే రావాలండి మనకైతే. ఇంకా దాని తర్వాత మనకి ఏంటంటే అమౌంట్ అనేది యాడ్ అవుతూ ఉంటుంది. మనకేంటంటే మోనిటైజేషన్ అవనంత వరకు మనకైతే అమౌంట్ అయితే యాడ్ అవ్వదండి. మోనిటైజేషన్ అయిన తర్వాతే మనకైతే అమౌంట్ అనేది యాడ్ అవుతుందండి. ఇంకా చెప్పాను కదా, ఫోర్ థౌజండ్ అవర్స్ వెయ్యి సబ్స్క్రైబర్స్ వస్తే మనకేంటంటే మోనిటైజేషన్ అవుతుంది. మోనిటైజేషన్ అయిన అవ్వకముందు వరకు మనకి అమౌంట్ అయితే యాడ్ అవ్వదండి. మనకి మోనిటైజేషన్ అయిన తర్వాత మనకి ఏంటంటే అప్పటి నుంచి అమౌంట్ అయితే యాడ్ అవుతుందండి. మనకి గూగుల్ పిన్ ఎప్పుడు వస్తుందంటే కనీసం టెన్ డాలర్స్ అయిన తర్వాత వస్తుందండి. ఇంకా మనకి హండ్రెడ్ డాలర్స్ అయిన తర్వాత అయితే మనకైతే అమౌంట్ అయితే మనకి పంపిస్తారు. అంతవరకు మనం వీడియోస్ అయితే చేస్తూ ఉండాలి. ఇంకా మనకి టెన్ డాలర్స్ రాగానే మనం గూగుల్ పిన్కి అయితే అప్లై చేసుకోవాలండి. చేసుకుంటే మనకైతే ఇలా గూగుల్ పిన్ అయితే వస్తుంది. నేను వీడియో స్టార్ట్ చేసి ఫోర్ ఇయర్స్ అయితే అవుతుందండి. నేనైతే సీరియస్గా చే తీసుకోలేదు, కానీ మీరు ఎవరైనా యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకుంటే మీరు ఇంకా సీరియస్గా రోజుకొక వీడియో, మీ ఏ కంటెంట్ అయితే ఆ కంటెంట్ వీడియో మీరు చేశారంటే అదేంటంటే మనకి ఏదో ఒక వీడియో అనేది వైరల్ అవుద్దండి, అలాగే సక్సెస్ అవుతారు. మనం ఇంట్లో ఉండే ఆడవాళ్ళం ఏది సంపాదించలేదు అనుకుంటాం కదా, అలాంటప్పుడు మనం ఏంటంటే ఇలాగా యూట్యూబ్ అనేది మీకు వచ్చింది ఏ వర్క్ అయినా సరేలే వీడియో అనేది షేర్ చేస్తే ఒకరికి ఉపయోగపడుతుంది, మనకి అమౌంట్ అనేది వస్తుందండి. నేను కూడా చేశాను, కానీ సీరియస్గా చేసుంటే ఇప్పటికే నాకు అమౌంట్ అనేది వచ్చేది. మధ్యలో గ్యాప్ తీసేసుకున్నాను, అందువల్ల అయితే నాకు ఇప్పుడైతే లేట్గా పిన్ అయితే వచ్చింది, ఇంకా అమౌంట్ అయితే రాలేదు. ఇంక ఇప్పటి నుంచి అయితే అమౌంట్ అలా యాడ్ అవుతుందండి. ఆ అమౌంట్ వచ్చిన తర్వాత కూడా మీతో వీడియో అనేది షేర్ చేస్తానండి. ఇంకా ఈ పిన్ వచ్చింది కదా, పిన్ వచ్చిన దగ్గర నుంచి మనకి అమౌంట్ అయితే యాడ్ అవుతుంది కదా. ఎవరైనా సరే సీరియస్గా యూట్యూబ్ అనేది ఛానల్ పెట్టుకుంటే చాలా మంచిదండి. మీరు మీకు వచ్చే కంటెంట్ అనేది వేరే వాళ్ళకి ఇలాగా మీరు చేస్తే వీడియో ఒకరికి యూజ్ అవుద్ది, అలాగే మనకి అమౌంట్ అనేది కూడా యాడ్ అవుద్దండి. ఈ ఇప్పుడైతే ప్రతి ఒక్కరు లేడీస్తో అయితే ఎక్కడికి వెళ్ళలేం కదండి. అలాంటప్పుడు ఇలా ఒక యూట్యూబ్ ఛానల్ అనేది పెట్టుకుంటే చాలా బాగా అమౌంట్ అనేది మనము ఎర్న్ చేయొచ్చు. నేనైతే సీరియస్గా తీసుకుంటే ఈ పాటికే వచ్చిందండి. నేను చేసి ఫోర్ ఇయర్స్ అవుతుంది. ఇప్పుడైతే నాకు గూగుల్ పిన్ వచ్చింది. ఇప్పుడు నుంచి అయితే నాకు అమౌంట్ అయితే యాడ్ అవుతుంది.
ఈ ఈ విషయం మీ అందరితో కూడా షేర్ చేసుకుంటున్నానండి. ఏంటంటే మనం యూట్యూబ్లో వీడియో స్టార్ట్ చేసామంటే మటుగా సీరియస్గా ఏదో ఒక కంటెంట్ మీద చేయాలండి. ఒక కంటెంట్ మీద చేస్తూ వెళ్తే ఏదో ఒక రోజు సక్సెస్ అనేది వస్తుందండి. ఎవరైనా వీడియోస్ అనేది పెట్టుకోవచ్చు. ఎందుకు ప్రతి ఒక్కరికి ఫోన్ అనేది అందరి దగ్గర ఉంటుంది కదండి. ఇప్పుడు చిన్నదో పెద్దదో ప్రతి ఒక్కరికి ఫోన్ అనేది ఉంటుంది. మనం ఏంటంటే ఇలాగా వీడియోస్ మనకి ఏమొచ్చో ఆ వీడియోస్ అనేది పెట్టుకుంటూ వెళ్తే ఎవరైనా అమౌంట్ అనేది ఎర్న్ చేయొచ్చండి. మనకి ఎంత వచ్చినా ఇంట్లో కూర్చొని అనుకోని ఫైవ్ థౌజండ్ వచ్చినా చాలండి. దానికోసం అయితే నేనైతే స్టార్ట్ చేసింది అయితే అలాగనే స్టార్ట్ చేశానండి. సీరియస్గా అయితే తీసుకోలేదు. తీసుకుని ఉండుంటే ఈ పాటికే నాకైతే ఎప్పుడో ఛానల్ నుంచి అమౌంట్ అయితే వద్దును. కానీ నేను సీరియస్గా తీసుకోలేదు. ఒక్కరికైనా యూజ్ అవుద్ది కదా నేను ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. ఎందుకంటే ఏదైనా మనం ఛానల్ పెట్టామంటే మటుకు వెయిట్ చేయాలండి. ఏదో ఒక రోజు సక్సెస్ అయితే వస్తుంది యూట్యూబ్ నుంచి అయితే. నేనైతే ఒక్కరికైనా యూజ్ అవుద్ది కదా అని వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే నన్ను సపోర్ట్ చేయండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇంకా యూట్యూబ్ కోసం అయితే నేను పెట్టి ఫోర్ ఇయర్స్ అవుతుంది కదా, నాకైతే ప్రతిదీ వీడియోస్ అనేది ఎలా చేయాలనేది పూర్తిగా వచ్చిందండి. మీకు ఎవరికైనా ఏదైనా డౌట్లు ఉన్నా సరే మీకు కామెంట్ చేస్తే నేనైతే రిప్లై అయితే ఇస్తాను. ఎందుకంటే నేను చేసి చేసి నాకు అలవాటు అయితే అయిపోయిందండి. అమౌంట్ అయితే రాలేదు కానీ అలవాటు అయితే అయిపోయిందండి. ఎవరికైనా ఈ చేయడం రాకపోయినా ఏదైనా డౌట్లు ఉన్నా సరే అడిగితే నేనైతే క్లియర్ చేస్తానండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ నన్ను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Thanks for watching friends. Take care. Bye bye.